బ్రిటన్లో పురావస్తు శాస్త్రవేత్తలు ఓ అద్భుతాన్ని గుర్తించారు. మామూలుగా ఏ గుడ్డైనా కొన్ని రోజులే నిలవుంటుంది. రోమన్ విషింగ్ వెల్లో ఏకంగా 1700 ఏళ్ల నాటి పురాతన రోమన్ గుడ్డును గుర్తించి వెలికితీశారు. తవ్వకాలు జరిపిన ప్రదేశాల్లో మరో 3 గుడ్లు ఉన్నప్పటికీ అవి బయటికి తీసే క్రమంలో పగిలి దుర్గంధం వెదజల్లింది. అయితే ఈ గుడ్డును శాస్త్రవేత్తలు జాగ్రత్తగా వెలికితీశారు. నీటితో నిండి ఉన్న గొయ్యి నుంచి వీటిని బయటికి తీయటం జరిగింది. ఇది నాటి రోమన్ వైభవాన్ని గుర్తు చేస్తోంది. ఐల్స్బరీ ప్రాంతంలో శాస్త్రవేత్తలు 2007, 2016 నుంచి త్రవ్వకాల్ని జరుపుతున్నారు. ఇక మైక్రోస్కాన్లతో ఆ గుడ్డుని పరీక్షించగా దానిలో పచ్చసొన, తెల్లసొన చెక్కు చెదరకుండా ఉంది. నాటి రోమన్లు వాడిన సాంకేతికత శాస్త్రవేత్తల్ని సంభ్రమాశ్చర్యాలకు లోంచేసింది. Oxford archaeology senior project manager Edward Biddulph మాట్లాడుతూ అక్కడ తవ్వకాల్లో బయటపడిన వాటిని చూసి తామొక్కసారిగా షాక్ అయ్యామని, ఊహించని వాటిని కనుగొనడమే కాకుండా చెక్కు చెదరకుండా ఉండటం మరింత ఆశ్చర్యానికి గురిచేసిందని అన్నారు. ప్రపంచంలోనే వేల ఏళ్లకు చెక్కు చెదరని తొలి కోడిగుడ్డు ఇదే అన్నారు. నిజానికి ఆ గుడ్డు లోపల ద్రవాలు ఉండవని అనుకున్నామని, అయితే స్కాన్లో పచ్చసొన, ఆల్బ్మెన్ వంటి కనిపించటం నిజంగా అద్భుతం అనిపించిందని, దాన్ని తాము లండన్లో ఉన్న నేచురల్ హిస్టరీ మ్యూజియంకు తీసుకెళ్లనున్నట్లు తెలిపారు. అలాగే ఆ గుడ్డుని సంరక్షించే పద్ధతుల గురించి ఆ మ్యూజియంలో ఉండే పక్షుల సంరక్షకులను సంప్రదించనున్నట్లు పేర్కొన్నారు.